శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి జై. శ్రీ మల్లికార్జున స్వామికి జై. శ్రీ పవనసుత హనుమాన్కు జై. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా. లెగరా సాంబయ్య లెగరా, లెగరా మాయ్య లెగరా, లెగరా పరమాత్మ లెగరా. లెగరా సాంబయ్య లెగరా, లెగరా సాంబయ్య లెగరా, లెగరా మాయ్య లెగరా, లెగరా పరమాత్మ లెగరా. కైలాసగిరినాథ పవలించి ఉన్నావు మమ్మేల ఇక్కడ లెగరా. కైలాసగిరినాథ మమ్మేలి, కైలాసగిరినాథ పవలించి ఉన్నావు మమ్మేల ఇక నీవు లెగరా. లెగరా సాంబయ్య లెగరా, లెగరా మాయ్య లెగరా, లెగరా పరమాత్మ లెగరా. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా. లెగరా సాంబయ్య లెగరా, లెగరా మాయ్య లెగరా, లెగరా పరమాత్మ లెగరా. వేణీళ్ళు చల్లనీళ్ళు ఏకము చేసినాము, వేణీళ్ళు చల్లనీళ్ళు ఏకము చేసినాము లెగరా సాంబయ్య లెగరా, లెగరా మాయ్య లెగరా, లెగరా పరమాత్మ లెగరా. మల్లెలు మాలలు నీకోసం తెచ్చినాము అలంకరించంగా లెగరా. మల్లెలు మాలలు నీకోసం తెచ్చినాము అలంకరించంగా లెగరా. లెగరా సాంబయ్య లెగరా, లెగరా మాయ్య లెగరా, లెగరా పరమాత్మ లెగరా.
మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యమాడంగా లెగరా. మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యమాడంగా లెగరా. లెగరా సాంబయ్య లెగరా, లెగరా మా అయ్య లెగరా, లెగరా పరమాత్మ లెగరా. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా. నిన్ను ఉయ్యాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా. లెగరా సాంబయ్య లెగరా, లెగరా మా అయ్య లెగరా, లెగరా సాంబయ్య లెగరా, లెగరా మా అయ్య లెగరా. సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ ఓం హర. సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ శివ ఓం హర. హర హర శంకర హర హర శంకర భక్తవ శంకర చంద్రశేఖర గంగాధర. హర హర శంకర భక్తవ శంకర చంద్రశేఖర గంగాధర. పార్వతీపుత్ర పరమే పార్వతీపుత్ర పార్వతీపుత్ర పవనసుత జటాధర హర హర మహాదేవ హర హర. హర హర శంకర శివ శివ శంకర నమో నమో హర హర. హర హర శంకర హర హర శంకర భక్తవ శంకర నమో నమో శివ శివ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం.